హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అప్పుల బాధలు తొలగాలంటే మీ చేతులతో వారాహి అమ్మవారికి ఈ మాల వేస్తే చాలు. కొద్ది రోజుల్లో ధన ప్రవాహం పెరుగుతుంది. అది ఏ మాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి అమ్మ పూజించడం ద్వారా అప్పుల సమస్యలు తొలగిపోతాయి ఫ్రెండ్స్. మనము సంపాదించింది మంచి మరియు అలాగే ప్రశాంతమైన జీవితం కోసం అయితే కొందరికి అప్పులు తీరేంత ఆదాయం కూడా ఉండదు. ఎంత సంపాదిస్తున్నా నెలాఖరిలో కుటుంబ పెద్దలు కూడా చాలా సమస్యలు ఉండిపోతారు. అలాగే చాలా వరకు ఈ అప్పుల బాధలు తట్టుకోలేక చనిపోవడం కూడా జరుగుతుంది. అయితే ఈ డబ్బు సమస్య నుండి పూర్తిగా బయటపడేందుకు ఈ చిన్న రెమెడీ అయితే చెయ్యండి. వ్యాపారంలో నష్టం, రుణాలు సమస్య, కొత్త వ్యాపారం ప్రారంభించడానికి నిషేధం వంటి ధనాన్ని సంబంధించిన ఏదైనా సమస్య వారాహిదేవిని ఆశ్రయిస్తే ఇవన్నీ తొలగిపోతాయి. అలాగే అప్పులు ఊపులో కూరుకుపోయిన వారిని వారాహి అమ్మ కౌగిలించుకుంటుంది. అలాగే ఆమె మీ సొంత చేతులతో నివారణ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పిపోయి ఈ రెండు రెమెడీలు చేస్తే సరిపోతుంది. ఇంట్లోనే సక్రమంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏంటంటే ఇంట్లో ఉండే చక్కని యాలకులు నివారణ, అలాగే ఈ రెండు వస్తువులు మహాలక్ష్మికి ఇష్టమైనవి. ప్రతి నెల వచ్చే పూరం నక్షత్రం నాడు వారాహిదేవికి యాలకుల మాల కట్టాలి. వారాహిదేవికి పరిహారం. ఈ పరిహారం వారాహిదేవికి ప్రతి శనివారము నాడు చేయవచ్చు. మీ చేతులతో యాలకుల దండను తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. ఇంటి దగ్గర వారాహిదేవి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళి మీ చేతులతో యాలక దండను ఉంటే అక్కడ సమర్పించవచ్చు. అలాగే వారాహి అమ్మవారిని హృదయంలో స్మరించుకొని రెండు మట్టి కుండలలో నెయ్యితో దీపం వెలిగించి ప్రతి వారం పూజించుకోండి. అలాగే ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యలు తొలగి ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. మరికొద్ది రోజుల్లో అప్పుల సమస్య కూడా తీరుతుంది ఫ్రెండ్స్. అలాగే వారాహి అమ్మ ఆలయం సమీపంలో లేకుంటే మీరు వారాహి అమ్మ విగ్రహాన్ని కూడా యాలకుల మాల వేసి ఇంట్లో పూజించుకోవచ్చు. ఇప్పుడు రెండో పరిహారము లక్ష్మికి పరిహారము. అయితే ఈ పరిహారాన్ని చేయడానికి ముందుగా స్నానం చేసి శుభ్రంగా కూర్చోండి. అలాగే యాలకులు ఒక్కొక్కటి తీసుకొని పసుపు దారంతో తీగల చేసి అందమైన మాలగా కట్టాలి. యాలకులను సంఖ్య అయితే ఏమి ఉండదు. మీ కోరిక ప్రకారం అనుకోండి. అంటే 11 కానీ 21 కానీ 27 కానీ మీకు వీలైనంత యాలకులు తీసుకోండి. అలా మాల కట్టండి. ఇంట్లో మహాలక్ష్మి చిత్రం ఉంటే పర్వాలేదు. ఆ తర్వాత తులసి ఆకులతో మహాలక్ష్మిని పూజించుకోండి ఫ్రెండ్స్. పూజ సమయంలో ఎలాంటి అయినా దీపాలు వెలిగించుకోండి. అయితే మీ మనసులో ఉన్న అమ్మవారి పేరు చెప్పుకోండి. మీకు తెలిసిన ఏదైనా మహాలక్ష్మి పేరు నామస్మరణం అయితే తప్పకుండా చదువుకోండి ఫ్రెండ్స్. అలాగే అమ్మవారికి హారతి కూడా ఇవ్వాలి. యాలకుల దండ ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారికి కట్టిన యాలకుల దండను తీసుకొని ఇంట్లో ప్రసాదంగా తినండి. అయితే పిల్లలు కూడా ఈ యాలకులను తినిపించవచ్చు. లేదంటే పాయసం కానీ ఏదైనా స్వీట్ కానీ చేసినట్లయితే అందులో కూడా వేసుకోవచ్చు. మహాలక్ష్మికి సంబంధించిన యాలకులు మాలను వృధా అస్సలు చేయకండి ఫ్రెండ్స్. కావాలంటే పాలలో కూడా వేసుకొని తాగవచ్చు. Okay friends.